అసలే మహానగరం, అందులోనూ కార్యనిర్వాహక రాజధాని అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం, ఇంకేముంది వైకాపా నేతలకు విశాఖపై ఎక్కడలేని ప్రేమ పుట్టింది. ముఖ్యంగా భూములపై విపరీతమైన మక్కువ ఏర్పడింది. తమకు ఇక అడ్డెవరన్నట్టు దర్జాగా సెటిల్మెంట్లకు దిగారు బడాబాబులు. ఎంతో కొంత ఇచ్చి రాయించుకోవడం, ఇలా వారి కన్ను పడిన ప్రతి భూమి వారి సొంతం కావాల్సిందే. లేదంటే కోర్టు కేసులు, అరెస్టులు ఎదుర్కోక తప్పదు. ఇలా నెంబర్ 2 అయిన ఆయన అనుచరులు చేయని భూదందాలు లేవు, దక్కించుకోని భూములు లేవు. వారి దందాలు ఎలా ఉన్నాయంటే ఆ భూ కొనుగోళ్లు ఏకంగా రాష్ట్ర రాజకీయాలనే షేక్ చేశాయి. అవేంటో మీరే చూసేయండి.
రిషికొండ వద్ద బే పార్కు పేరుతో 5 నక్షత్రాల హోటల్ను తలదన్నేలా నిర్మించిన వెల్నెస్ సెంటర్ ప్రాజెక్టు కూడా వైకాపా వచ్చాక ప్రభుత్వ పెద్దలకు అత్యంత సన్నిహితుల స్వాధీనంలోకి వెళ్లిపోయింది. ప్రస్తుతం దీన్ని జగన్ అక్రమాస్తుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న హెటిరో సంస్థ నిర్వహిస్తోంది. ఆ ప్రాజెక్టు నిమిత్తం ఓ ప్రైవేటు వ్యక్తికి 2000 సంవత్సరంలో అప్పటి సర్కారు కొండపై 28 ఎకరాలు, సముద్ర తీరాన్ని ఆనుకుని మరో 5.75 ఎకరాలు కలిపి 33.75 ఎకరాల్ని 33 ఏళ్ల పాటు లీజుకిచ్చింది. ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థకు ఏటా 10 లక్షల రూపాయలు లీజు చెల్లించాలన్నది ఒప్పందం. ఏపీటీడీసీతో ఒప్పందం కుదుర్చుకున్న వ్యక్తి ప్రాజెక్టు నిర్మాణానికి 25 కోట్లు రుణం తీసుకుని తిరిగి చెల్లించలేదు. అతడు డిఫాల్టర్గా మారడంతో అదే అదునుగా ఆ ఆస్తిని హెటిరో సంస్థకు బదలాయించారు. మంత్రిమండలిలో ఆమోదించి మరీ హెటిరోకి ఆ భూముల్ని కట్టబెట్టారు. తాజాగా లీజు గడువు కూడా పెంచినట్టు సమాచారం. ఈ భూముల విలువ కూడా మార్కెట్లో 1000 కోట్ల రూపాయలకు తక్కువ లేదు.
ఋషికొండ గుండు సున్నా చేసేశారు 545 కోట్లు ఖర్చు పెట్టి. ఈయన కోసం 25 కోట్లు ఖర్చు పెట్టి ఒక కమోడుకి 25, బాత్రూమ్కి 25 కోట్లట. ఎవరు చెప్పారు? పక్కనే ఉన్నటువంటి కార్తీకవనం దోశ తిన్నారు. రామానాయుడు స్టూడియోలో లేఅవుట్ వేసి బెదిరించి భయభ్రాంతులు చేసి దోశ తిన్నారు. పక్కనున్న కొండ మీద ఉన్న బే పార్క్ తినేశారు. అన్నిటికన్నా ప్రధానమైంది నగరం నడిబొడ్డున గాదిరాజు ప్యాలెస్ని బెదిరించి ఆయన నిజంగా చనిపోవడానికి కారకుడయ్యాడేమో వీళ్ళు. ఆయన ఏమో ఇటీవల మరణించాడు. ఇటువంటి ప్రజా సంపద అంతా కొల్లగొట్టారు ఈ రాష్ట్రంలో. ముఖ్యంగా విశాఖ జిల్లాలో నగరం చుట్టుపక్కల ఉన్నటువంటి 2000 ఎకరాలు కబ్జాకు గురైంది.
విశాఖలో రామానాయుడు స్టూడియో కోసం కేటాయించిన భూముల్లోనూ వైకాపా నేతలు దందాకు తెరతీశారు. 2003లో అప్పటి ప్రభుత్వం విశాఖ భీమిలీ బీచ్ రోడ్డులో రామానాయుడు స్టూడియో నిర్మాణానికి కొండపై 34.44 ఎకరాలు కేటాయించింది. అందులో కొంత భాగంలో స్టూడియో నిర్మించగా మిగతా ఖాళీగా ఉన్న భూములపై వైకాపా నేతల కన్ను పడింది. ఆ భూముల్లోని 15.18 ఎకరాల్లో లేఅవుట్లు వేసి విక్రయించేందుకు, నిర్మాణ ప్రాజెక్టులు చేపట్టేందుకు ఇటీవలే జీవీఎంసీ అనుమతులిచ్చేసింది. కొండపైన గృహ నిర్మాణ ప్రాజెక్టులకు అనుమతులివ్వడం నిబంధనలకు విరుద్ధం, అయినా ఇచ్చేశారు. మొదట్లో మొత్తం స్టూడియో భూముల్ని కొట్టేసేందుకు స్కెచ్ చేశారు.
ఇప్పుడు వేస్తున్న లేఅవుట్లో సముద్రానికి అభిముఖంగా ఉండే కొన్ని బ్లాక్లను ముఖ్యనేతకు కట్టబెట్టేందుకు అంగీకారం కుదరడంతో లేఅవుట్కి అనుమతి ఇచ్చారనే ప్రచారం జరిగింది. లేఅవుట్ ప్రతిపాదిత 15.18 ఎకరాల విలువ 250 కోట్ల వరకు ఉంటుంది. విశాఖలో 2 దశాబ్దాల క్రితం చేపట్టిన కార్తీక్ వనం ప్రాజెక్టు వైకాపా అధికారంలోకి వచ్చాక చేతులు మారింది. కైలాసగిరి రుషికొండ మధ్యనున్న ఎండాడలో కార్తీకవనం పర్యావరణ పర్యాటక ప్రాజెక్టు చేపడతామంటూ అప్పటి Visakha urban development authority UDA అటవీశాఖ నుంచి 10 ఎకరాలు తీసుకుంది. ఉడా నుంచి కొందరు ఆ భూములు లీజుకు తీసుకుని తాత్కాలిక నిర్మాణాలతో హోటల్ వంటిది నడిపారు. 2014లో మ్యాగ్ లీజర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ అక్కడ పర్యావరణ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తామంటూ ఉడా నుంచి వీఎంఆర్డీఏతో 20 ఏళ్లకు ఒప్పందం చేసుకుంది. సిఆర్జెడ్ పరిధిలోకొచ్చే ఆ భూమిలో అటవీ పర్యావరణ శాఖ నిబంధనల ప్రకారం సిమెంట్, కాంక్రీటుతో శాశ్వత నిర్మాణాలు చేయకూడదు. మ్యాగ్ లీజర్స్ సంస్థ నిబంధనలకు విరుద్ధంగా అక్కడ విలాసవంతమైన హోటల్ నిర్మాణం చేపట్టింది. వైకాపా ఏలుబడిలో అది పోలవరం సహా కీలక ప్రాజెక్టులన్నీ దక్కించుకున్న మేఘా కృష్ణారెడ్డి చేతుల్లో ఉంది. దీని విలువ 400 కోట్ల రూపాయలని అంచనా. అలానే విశాఖ ఎంపీకి చెందిన ఎంవివి అండ్ ఎంకే హౌసింగ్ సంస్థ కూర్మన్నపాలెంలో 10.57 ఎకరాలు అంటే 51,159 చదరపు గజాల విస్తీర్ణంలో ఒక భారీ నిర్మాణ ప్రాజెక్టు చేపట్టింది. 5 వేర్వేరు సర్వే నంబర్లలో ఉన్న ఆ భూములకు సంబంధించి 11 మంది యజమానులతో 2018 జనవరి 8న ఎంవివి జనరల్ పవర్ ఆఫ్ అటార్నీతో కూడిన డెవలప్మెంట్ అగ్రిమెంట్ రిజిస్టర్ చేసుకున్నారు. ఆ 11 మంది ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ములు, అక్కాచెల్లెళ్ల పిల్లలు. ఒప్పందం ప్రకారం ఆ స్థలంలో ఎంవివి 15 లక్షల చదరపు అడుగుల నిర్మిత ప్రాంతం కలిగిన అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారు. ఒక్కో బ్లాక్లో 10 అంతస్తుల చొప్పున మొత్తం 6 బ్లాకులలో 2000 ఫ్లాట్లు కడుతున్నారు. అంత భారీ ప్రాజెక్టులో స్థల యజమానులు 11 మందికి కలిపి కేవలం 14,400 చదరపు అడుగులే ఇస్తారట. వారిని 4 గ్రూపులుగా చేసి ఒక్కో గ్రూపునకు 3,600 చదరపు అడుగుల చొప్పున ఇచ్చేలా ఒప్పందం చేసుకున్నారు. ఆ 14,400 చదరపు అడుగులు కూడా కామన్ ఏరియాతో కలిపి ఇస్తారట. జీవీఎంసీ అనుమతిచ్చిన ప్లాన్ ప్రకారం డెవలపర్కి 15 లక్షల చదరపు అడుగులకు మించి కట్టుకునే వెసులుబాటు వచ్చినా భూ యజమానుల వాటా 14,400 చదరపు అడుగులకు మించదట. 51,159 చదరపు గజాల స్థలంలో భూ యజమానులకు వచ్చే అవిభాజ్య వాటా కేవలం 490 చదరపు గజాలు. డెవలప్మెంట్ అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ పత్రాల్లోనే అక్కడ చదరపు గజం స్థలం విలువ 18,000గా పేర్కొన్నారు. ఎకరా 50 కోట్లు లెక్కేసినా అది కనీసం 500 కోట్ల రూపాయల విలువైన స్థలం.
అంత భారీ ప్రాజెక్టులో భూ యజమానులకు ఇస్తోంది 0.96%. ఆ భూములపై యాజమాన్య హక్కుల్లో ఉన్న లొసుగులు, వివాదాల్ని ఆసరాగా చేసుకుని ఎంవీవీ వాటి యజమానులకు అతి తక్కువ వాటా ఇచ్చి మిగతా భూములు సొంతం చేసుకున్నారనే తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. విశాఖ నడిబొడ్డున సిబిసిఎన్సి చర్చికి చెందిన 500 కోట్ల విలువైన స్థలాన్ని ఎంపీ ఎంవీవీ బినామీ సంస్థ పేరుతో కొట్టేశారనే ఆరోపణలు ఉన్నాయి. సిరిపురంలో సిబిసిఎన్సి చర్చికి సర్వే నంబరు 75లో 19,000 గజాల స్థలం ఉంది. దాని మార్కెట్ విలువ 500 కోట్ల పైమాటి. 1993లో జరిగిన రిజిస్ట్రేషన్ ప్రకారం 18 సంస్థల యజమానులకు దానిలో వాటాలున్నాయి. దానిపై నేటికీ అనేక కేసులున్నాయి. ఆదిత్య డెవలపర్స్ అనే ఎంవీవీ బినామీ సంస్థ స్థల యజమానుల్ని బెదిరించి వారికి 30%, డెవలపర్కు 70% వాటా ఉండేలా ఒప్పందం చేసుకున్నట్టు విపక్షాలు ఆరోపిస్తున్నాయి. సాధారణంగా రహదారుల విస్తరణలో స్థలం పోతే వాటి యజమానులకు ప్రభుత్వం టీడీఆర్ బాండ్లు ఇస్తుంది. కానీ సిబిసిఎన్సి భూములకు సంబంధించి స్థలం పోకముందే భూ యజమానులతో దరఖాస్తు చేయించి 60 కోట్ల రూపాయల విలువైన టీడీఆర్ బాండ్లు ఆగమేఘాల మీద జారీ చేశారు. పూర్తిస్థాయిలో యాజమాన్య హక్కులేని స్థలానికి బాండ్ ఇవ్వడం ద్వారా హక్కు కల్పించినట్లయింది. గతంలో ఆ స్థలంలో ఒక భవనం మాత్రమే ఉండేది. మిగతా స్థలమంతా ఖాళీగానే ఉండేది. నిబంధనల ప్రకారం ఆ స్థలానికి సంబంధించి జీవీఎంసీకి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టాలి. దాన్ని తప్పించుకోవడానికి స్థల యజమానులుగా చలామణిలో ఉన్న వారితో ఇంటి పన్ను చెల్లించేలా ఏర్పాటు చేశారు. కొత్త డోర్ నంబర్లతో ప్లాన్ కోసం దరఖాస్తు చేయించారు. ఆ నంబర్తో ఇంటి పన్ను చెల్లిస్తున్నట్టు చూపించి ఖాళీ స్థలం పన్ను ఎగ్గొట్టి కోట్ల రూపాయల మేర లబ్ధి పొందారు.
మరి విశాఖపట్నం ఎంపీ ఎంవివి సత్యనారాయణ చూస్తే శ్మశానాలను కూడా వదలలేనటువంటి పరిస్థితి. అంటే కేవలం అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఈరోజు ఎక్కడన్నా కూడా రిటైర్మెంట్ స్టేజ్లో విశాఖపట్నం వెళ్దాం, అక్కడ సముద్ర తీరాన మరి సేద తీరొచ్చు, రిటైర్మెంట్ లైఫ్ అక్కడ గడపొచ్చు అని పాపం గత 50 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం government employees, steel plant employees ఏదో కొంత స్థలాలు కొనుక్కుని అట్టు పెట్టుకుని ఈరోజు ఫారిన్లోకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి చూసుకునే వాటికి వాళ్ళకేవి వాళ్ళ స్థలం ఎక్కడో కూడా లేదు, వాళ్ళకి వాళ్ళ పేరును కూడా అది లేనటువంటి కబ్జాలు ఇక్కడ జరుగుతున్నాయంటే ఒకసారి ఇది ఆలోచించాల్సినటువంటి పరిస్థితి.
ఎన్నో ఏళ్ల తరబడి ఇది ప్రభుత్వ భూమి అని తెలిసిన భూములు కూడా ఈరోజు ప్రైవేటు భూముల కింద మార్పులు చేసేస్తూ ఉన్నారు. సొంత భూముల్ని ఒక ప్రైవేటు భూములను కూడా ఈ రోజున ప్రైవేటు వ్యక్తులు వచ్చి నువ్వు మాకు అమ్ముతావా, మాకు ఇస్తావా, ఇవ్వవా అని బెదిరించి మెడ మీద కత్తులు పెట్టి మరి లాక్కున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ రకంగా మొత్తం భూములన్నీ కూడా కబ్జాలకు గురవుతున్నాయి. ఈ కబ్జాలు చేసినటువంటి వాళ్ళ మీద ఏ విధమైన చర్యలు లేకపోవడం వల్ల ఇది యథేచ్ఛగా విశృంఖలంగా జరిగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. స్వయానా జిల్లా కలెక్టర్ గారు, మంత్రి గారు వీళ్ళిద్దరి మీద కూడా అనేక అభియోగాలు వచ్చాయి. ఆఖరికి ఏ స్థాయి వరకు వెళ్ళిందంటే ఆఖరికి రూరల్ తహసీల్దార్ను కూడా ఈ ల్యాండ్ విషయాల్లో ఒక ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు హత్య చేశాడు అంటే పరిస్థితి ఎంతవరకు వెళ్తుందా అన్నది అర్థం చేసుకోవచ్చు.
ఇలా విశాఖలో వైకాపా నాయకులు స్వాధీనం చేసుకున్న ప్రతి ప్రాజెక్టుకి సంబంధించిన లావాదేవీ ముఖ్యనేత సమ్మతితోనే జరుగుతోందని, ప్రతి ప్రాజెక్టులోనూ ఆయనకు 20% ముట్టజెప్పాలని సమాచారం. విశాఖలో వైకాపా నాయకులు అంతగా చెలరేగిపోతున్నా, ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తుల్ని చెరబడుతున్నా ఆయన ఏమీ మాట్లాడకపోవడానికి అదే కారణమని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. విశాఖను కార్యనిర్వాహక రాజధాని చేస్తామంటూ హడావుడి చేసి ఆ ముసుగులో అక్కడి విలువైన భూములన్నీ కొట్టేయడం వెనుక ఆ ముఖ్యనేత మాస్టర్ మైండ్ ఉందనే ఆరోపణలు ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డికి ఇదంతా తెలీదా? అంటే తెలుసు. కానీ నాకెంత నీకెంత అనే వాటాలు, వ్యాపార ఒప్పందాలు వీరి మధ్య ఉండటంతో నంబర్ 2ను టచ్ చేయలేని పరిస్థితి. ప్రజలు కూడా అవగాహన చెందారు, అంతా గమనిస్తున్నారు. కాబట్టి ఆక్రమణలకు, అడ్డుకట్టలకు తగిన గుణపాఠం చెబుతారు.